Hi hello guys, welcome back to Sushi channel.
Hello guys, welcome back to Sushi channel.
ఈరోజు
అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాము. ఈరోజు అయితే తపస్యకి చింతపండు లాలీపాప్ తినాలనిపిస్తుందంట.
కాబట్టి మా ఇద్దరికి రాదు కాబట్టి నానమ్మతోటి అన్ని ఐటమ్స్ తీసుకొని ఇప్పుడైతే చేయబోతున్నాం మేము.
తపస్య అయితే చింతపండు లాలీపాప్ చేయడానికి అయితే రెడీగా ఉంది. చూడటానికి మీరు కూడా రెడీగా ఉన్నారు. సో మనమైతే చింతపండు లాలీపాప్ చేసేసుకుందాం. ఓకే తపస్య, చింతపండు లాలీపాప్ కోసం నువ్వేం తీసుకున్నావో మాకు ఒకసారి చెప్తావా?
చింతపండు
వాష్ చేసిందా?
చేసినావు నువ్వే, పచ్చిమిర్చికాయలు, బెద్దుప్పు, కొంచెం లాగునుప్పు, జీలకర్ర, బెల్లం.
మ్మ్. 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 ఓకే, నీకెందుకు తినాలనిపించింది ఈరోజు లాలీపాప్?
ఎప్పుడు తినలేదు నేను కాబట్టి ఈరోజు ఒక్కడొచ్చి తినాలని. ఇప్పుడైతే నేను ఇవి చెప్పేసాను కాబట్టి
మ్మ్. ఈ చింతపండు లాలీపాప్ అందరూ చేసుకుంటారు తపస్య.
నాకు కూడా తినాలనిపిస్తుంది కాబట్టి చేసుకుంటున్నా.
ఓకే, ఫస్ట్ ఎట్లా చేస్తావు, ఏం వేస్తావు?
ముందు జీలకర్ర, ఉప్పు దంచుకోవాలి.
మ్మ్. సరే, వేసేద్దామా? నేను హెల్ప్ చేయనా నీకు?
నాకు పచ్చిమిర్చికాయలు ఎట్లా చేయాలో చెప్పు నువ్వు.
ఓకే, అయితే ఫస్ట్ అవి దంచేసేసుకో. ఇప్పుడైతే మేము జీలకర్ర ఉప్పు అయితే దంచుకుంటుంది తపస్య.
దంచేసా.
బాగా మెత్తగా చేసి నేను హెల్ప్ చేయనా? ఓకే, అయితే నేను ఇప్పుడు నీకు హెల్ప్ చేస్తాను. నీకు ఎందుకు బెల్లం వేస్తే ఇష్టం ఉండదు?
నాకు ఇష్టం లేదు చింతపండులు.
బెల్లం వేస్తే బాగుంటుంది, పుల్ల పుల్లగా, తీయ తీయగా, కారం కారంగా. నీకు ఓన్లీ పులుపు అంటేనే ఇష్టమా?
కా అవును.
ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి ఎద్దునా?
ఎయ్యి. ఇప్పుడు అవి కూడా మంచిగా
కారం ఎక్కువ ఉండాలా తక్కువ ఉండాలా?
తక్కువ ఉండాలి.
ఓకే, మిరపకాయలు కూడా వేసేసా.
దంచేసి
నీకు అన్నీ భలే వస్తాయి తపస్య.
రేపు నేను ఏం చేయబోతున్నా?
ఏం చేయబోతున్నావు?
శాండ్విచ్ చేయబోతున్నా.
శాండ్విచ్? నీకు స్కూల్ లేదా ఇంకా?
లేదు, ఇంకా సమ్మర్ హాలిడేస్.
ఓకే, మిరపకాయ దంచేసా. కొద్దిగా బెల్లం వేద్దాంలే, బాగుంటుంది.
నాకు వద్దు మమ్మీ,
బెల్లం వద్దా? చింతపండు వేసుకోను అయితే.
తీయ తీయగుంటే నాకు ఇష్టం లేదు, పుల్లగుంటేనే ఇష్టం.
బాగా పులుపు ఉంటుంది తపస్య.
అవును, కాబట్టి నాకు పచ్చిమిరపకాయలు వేసావు కదా, కొంచెం కారంగానే ఉంటుంది.
అయితే కొద్ది చింతపండు అయితే తగ్గించేస్తా, నువ్వు ఒక్కటే తింటావు పుల్లగుంటే. చింతకాయతో కూడా బాగుంటుంది. చింతకాయని కూడా ఇట్లా దంచుకుంటే బాగుంటుంది చింతకాయల్లో.
అవును, మొత్తం ఇట్లా పుల్ల
ఈరోజు అయితే తపస్యకి ఫీవర్ వచ్చిందండి. సిరప్ వేసుకొని రెస్ట్ తీసుకుంటే తగ్గిపోయింది.
కాబట్టి చేస్తున్నా నేను.
కానీ తనకైతే ఇలా లాలీపాప్ చేయాలని చెప్పేసి నిన్నటి నుంచి అంటుంది. ఇంకా ఫీవర్ తగ్గగానే లాలీపాప్ చేద్దామమ్మా అని చెప్పేసి చెప్పేస్తుంది. ఇలా లాలీపాప్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం.
బయటికి వస్తున్నాయి అంతా.
ఇట్లా లాలీపాప్ చింతపండుతో ఇట్లా ఎంతమంది చేసుకుంటారండి? ఇది ఎంతమందికి ఇష్టమో ఒకసారి లైక్ చేయండి, కామెంట్లో చెప్పండి ఎంతమందికి ఇష్టమో, ఎంతమంది ఇలా చేసుకొని తింటారు.
నేను చేసుకొని తింటా.
తపస్య అయితే ఎప్పుడు ఏం చేస్తుంది అంటే ఇట్లా ఏం ప్రిపేర్ చేసుకోకుండా జస్ట్ చింతపండు అయితే ఇప్పించుకుంటుంది. రోజు వంట చేస్తుంటే నా దగ్గరికి వచ్చి చింతపండు ఇప్పించుకుంటుంది.
కారం ఉప్పు ఇప్పించుకొని
కారం కారం తీసుకుంటుంది, గొడ్డు కారం, కొద్దిగా మెత్తని ఉప్పిస్తా. ఆ రెండు కలిపేసి బాగా మెత్తగా చేసేసుకుంటుంది. చేతోనే కలిపేసుకొని ఒక పుల్లకు పెట్టేసుకుంటుంది లాలీపాప్ లాగా. రోజు అలా తింటుంది అనమాట. ఇంకా
నాకు ఫేవరెట్ వచ్చింది కాబట్టి అయితే నేను అప్పటి నుంచి తినడం స్టార్ట్ చేసేసిన.
ఇట్లా అయితే ఫస్ట్ టైం చేస్తున్నాం ఈమె కోసము. ఎప్పుడైతే మామూలుగా ఎప్పుడు అట్లే తినేస్తుంటుంది. తపస్సుకి చింతపండు అంటే చాలా ఇష్టం. రోజు కంపల్సరీ వచ్చి అడిగి తీసుకుంటుంది. తపస్సుకేమో చింతపండు ఇష్టము, తన్వికకేమో లావు ఉప్పు ఉంటుంది కదా, ఆ లావు ఉప్పు ఇప్పించుకొని తన్విక తింటుంది. ఇట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇష్టం అనమాట.
అమ్మకి ఏమి ఇష్టం?
అమ్మకి ఏమి ఇష్టం? ఇప్పుడైతే నేను ఇది రెడీ అయిపోయింది, పుల్లకు పెట్టేద్దామా?
మంచిగా దంచుకోవాలా, లేకపోతే మంచిగా రాదు.
నువ్వు రోజేం దంచుకోవు కదా.
దంచుకోను కానీ నేను రౌండ్గా చేసుకొని పుల్లకు పెట్టుకొని కారం ఉప్పు చే పెట్టుకొని పుల్లకు పెట్టుకొని తింటా.
అట్లా తింటుంది.
ఒక ప్లేట్లో పెట్టుకొని తింటా.
ఇప్పుడైతే రెడీ అయిపోయింది.
మరి ఎక్కడ పెట్టాలి నేను?
అందులోనే పెట్టు. చింతపండు తీసుకో.
చింతపండు
ఆహా, ఆల్రెడీ మనం చేసుకున్నాం కదా, ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు.
ఇక్కడ ఉంది.
తీసుకో, చేత్తో తీసుకో, రైట్ హ్యాండ్ తీసుకో.
స్పూన్ కావాలి. రైట్ హ్యాండ్ ఎక్కడ పెట్టుకోవాలా?
ప్లేట్లో పెట్టుకో, అక్కడ పెట్టేసుకో.
అయిపోయింది.
ఇప్పుడు అది అక్కడ పెట్టేసి రౌండ్గా చేసేసుకో ఇంకా. సరే, ఇప్పుడు ఇంకా లాలీపాప్ చేసుకుంటావా?
పెద్దగా వచ్చింది.
టేస్ట్ చేయి. సరిగా పెట్టుకోవడానికి రాలే కదా, నేను పెట్టనా?
ఇంత లావుగా
సరే, నేను పెట్టిస్తుందా. నువ్వు రోజు ఎట్లా పెట్టుకుంటుంటివి?
నేను అట్లనే పెట్టేసుకుంటున్నా, చిన్నగా చేసుకుంటాను కాబట్టి పెట్టు.
ఇది ఎక్కువ ఉంది, పుల్లేమో చిన్నగా ఉంది, సో కొద్దిగా తీసుకొని పెట్టుకుందాము. నోట్లో నీళ్ళు వస్తున్నాయి చూస్తుంటేనే పుల్లగా.
నాకు కూడా ఒకసారి ట్రై చేయి మమ్మీ, ఒకసారి ట్రై చేయి మమ్మీ.
ఇదైతే రావట్లేదు, పుల్ల మరి చా.
మమ్మీ అట్లా రౌండ్గా చేసుకోవాలి. నేను చేస్తా,
సరే,
నేను చేస్తాను. అదేంది మమ్మీ అట్లా చేసావు?
రౌండ్గా రావట్లేదు.
నాకు ఇట్లా చేస్తా, రౌండ్గా అయితే చేసేసా ఇట్లా. ఇప్పుడు నువ్వు పుల్ల పెట్టేసి
చింతూరు పండు రెడీ అయిపోయింది.
లాలీపాప్
ఇప్పుడు తపస్య టేస్ట్ చేస్తుంది.
చింతపండు లాలీపాప్ అనమాట.
టేస్ట్ చేసి
నైస్ it is. ఇప్పుడు నచ్చింది.
నచ్చిందా?
పచ్చిమిరపకాయలు వేసావు కాబట్టి కొంచెం బాగుంది.
రోజు నువ్వు చేసుకున్న లాలీపాప్ బాగుందా, ఇది బాగుందా?
ఇది బాగుంది.
ఇదే బాగుందా? నేను టేస్ట్ చేయనా? పుల్లగా
ఇది అనమాట మా చింతపండు లాలీపాప్. ఎట్లుంది మమ్మీ?
మ్మ్.
నువ్వే చేసావు చింతపండు లాలీపాప్.
ఎక్కువ పులుపు తినలేని వాళ్ళకి బెల్లం వేసుకుంటే కొద్దిగా బాగుంటుంది. తపస్సుకేమో బెల్లం అంటే అస్సలు ఇష్టం లేదు, అందుకే మేము బెల్లం వేయలేదు కాబట్టి కొద్దిగా పుల్ల పుల్లగా కారం కారంగా ఇట్లా వచ్చింది మా లాలీపాప్.
పులుపు ఇష్టం.
ఓకే తపస్సు, నువ్వేమైనా చెప్పాలనుకుంటున్నావా?
ఇప్పుడైతే ఈ చింతపండు లాలీపాప్ నేను చేసుకున్నప్పుడు ఏం బాగాలేదు, కానీ ఇప్పుడు ఉప్పు కారం దాంట్లో కారం వేసుకున్నందుకు కొంచెం స్వీట్ కనిపించింది. కానీ ఇది పచ్చిమిర్చికాయలు వేసావు కాబట్టి బాగుంది.
నువ్వు ఎండు కారం వేసుకుంటావు కదా, అది బాగుందా పచ్చిమిర్చి బాగుందా?
పచ్చిమిర్చి బాగుంది.
పచ్చిమిర్చితో ఇట్లా చేసుకుంటే బాగుందా? ఓకే, ఎప్పుడు ఇట్లా ట్రై చేద్దాం, కానీ రోజు మాత్రం ఇట్లా చేసి మనం అడగొద్దు, ఓకేనా?
ఓకే.
ఓకే అండి, ఈ రోజుటి మా వీడియో తపస్సుకి ఎంతో ఇష్టమైన చింతపండు లాలి
చింతపండు లాలీపాప్.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్
కామెంట్ చేయడం మాత్రం
సబ్స్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
మర్చిపోవద్దు. బెల్ని కొట్టేసేయండి.
Okay okay, bye bye.
Bye. Tata.